మరి నువ్వు ఎందుకు ఇలా ఓపిక పట్టుకొని ఉన్నావో? ఫ్రీగా ఉండొచ్చు కదా నాతోని.
ఇదిగోండి.
ఏ ఏ ఏ ఏ ఏ అమ్మా బాబోయ్, అమ్మా బాబోయ్.
మీరేంటి నాకు మీరేంటి నాకు
అబ్బాయిలు ఉంటారు చూడు, వెన్నెలంతా వేడుగా ఎండ ఎంత చల్లగా అని ఒక సాంగ్.
అవునండి. ఇప్పుడా?
ఉండు. ఫోన్ ఏమో హెవీగా ఉంది. Hello, excuse me, hello hello, కొంచెం ఇటు వస్తారా?
ఏమండి?
కొంచెం నీతో మాట్లాడాలండి నేను. ఒక ఐదుగురు ఇటు వెళ్తూ ఉన్నారు, వాళ్ళని చూసావా?
చెప్పండి. చూడలేదండి.
చూడలేదా? మరి మీరు ఇలా వెళ్తున్నారు ఎందుకండి?
అంటే పని ఉందండి, వెళ్ళాలి అందుకని.
అంటే ముందు పోయిన ఐదుగురు మీ వాళ్ళు కాదా?
ఆహా, మామూలు కాదండి.
అయ్యో, మీ వాళ్ళేమో అనుకొని అనవసరంగా పిలిచానండి మిమ్మల్ని.
అయ్యో
కొంచెం ఇలా రండి, మీతో పని ఉంది నాకు.
కాదు, పని ఉందండి, వెళ్ళాలి. పని ఉంది, వెళ్ళాలి.
అంటే మాకు పని పాట లేకుండా ఉన్నామా? మాకు పని ఉంది అండి. మాకు పని పాట లేకుండా ఉన్నామా? మాకు పని ఉంది అండి.
మరి నన్ను ఎందుకు అయిపోయారండి?
ఇలా రాండి సార్, మీతో మాట్లాడాలా?
చెప్పండి.
చెప్పాలా? నేను ఒక విషయం చెప్తున్నాను వినండి.
చెప్పండి.
యాక్చువల్లీ నేను ఎందుకు పిలిచానంటే, మీ ఫ్రెండ్స్ ఐదుగురు ఉన్నారు కదా, ఐదుగురులో ఒక అబ్బాయి నేను లవ్ చేశా.
మా ఫ్రెండ్స్ అండి. ఐదు.
ఎటు పోయినారు ఐదుగురు?
అయ్యో,
ఐదుగురులో ఒకరిని లవ్ చేసిన నేను. అది వాళ్ళని మీరు తీసుకొస్తావా కొంచెం? వాళ్ళతో నా పని ఉంది.
ఐదుగురు మా ఫ్రెండ్స్ అని మీకెలా తెలిసి? నాకు అర్థం కాలే, నేను పని మీద వెళ్తున్నా.
అంటే ముందు ఐదుగురు పోయినారు కదా, ఇందాక బండి మీద కూడా అలా పోయినారు కదా, అలా ఇలా తిరుగుతుంటే నీ ఫ్రెండ్ అనుకున్నానండి నేను.
మా ఫ్రెండ్స్ గారండి.
ఎందుకు లేరు?
నేను అంటే నేను ఓన్గా తీసుకున్నా రూమ్.
నాకు నిన్ను చూస్తుంటే నాకు ఒక డౌట్ వస్తుంది అబ్బాయి, తెలుసా?
ఏం డౌట్ అండి?
నువ్వు చచ్చిపోయిన శవమా ఇలానే స్టడీగా ఉన్నావు?
ఆహా, అదేం కాదు, మామూలుగా నేను ఉండటమే ఇలా ఉంటా.
ఏంది ఇలా ఇలానా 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 ఇలానా?
అసలు నన్ను ఎందుకు ఇలా అంటున్నారు ఇప్పుడు? నేను వెళ్ళేవాడిని.
మరి నువ్వు ఎందుకు ఇలా ఓపిక పట్టుకొని ఉన్నావో? ఫ్రీగా ఉండొచ్చు కదా నాతోని.
ఇదిగోండి.
ఏ ఏ ఏ ఏ హీరో అంటే నీలాగానే ఉండాలి మరి. సరే కానీ హాయ్ చేయిస్తావా?
ఏం చేయరు కదా.
ఏం చేయలే, చెయ్యి. బాబోయ్,
మీరేంటి నాకు భయపెట్టారు, ఏమైంది?
ఏం కాలే, షాక్ కొట్టిందండి నాకు, బాగా షాక్ కొట్టింది. ఎందుకంటే యాక్చువల్లీ నేను అబ్బాయిలతోటి మాట్లాడాను సామాన్యంగా, అబ్బాయి లోపలికి పోను.
మీకు షాక్ అంటే ఏంటండి బాబు.
అబ్బాయిలు ఉంటారు చూడు, వెన్నెలంతా వేడుగా ఎండ ఎంత చల్లగా అని ఒక సాంగ్
అవునండి. ఇప్పుడా?
అలానే నాకు కూడా ఉందండి ప్రకృతి నిన్ను నన్ను ఇటు ఏకం చేస్తుందని నేను అసలు కళ్ళు కూడా కలగలేదు నిజంగా.
నాతోట అది ఫ్రెండ్స్ అంటున్నారు, ఇప్పుడు నాతో అంటున్నారు.
సరేగా నాకు చిన్న హెల్ప్ చేయి, ఇక్కడ నాకు దురద పుడుతుంది, ఇక్కడ గీకు.
నేనా?
గీకు.
నేను గేకటం ఏంటి?
మరి నువ్వు ఎందుకు నా బొక్కలకి వెళ్ళే చూస్తున్నావు? నువ్వు బొక్కడివి
కాదు, ఏంటి డిజైన్ కొత్తగా ఉంది ఏంటని చూస్తున్నా డ్రెస్ అంతే.
కాదు, ఇటు పక్క ఇటు పక్క నువ్వే చింపేసినావు, నాకు తెలుసు ఆ విషయము.
అవ్వా నేనా?
ఆ విషయము
అవ్వా నేనా?
అయింది. మరి నిన్ను ఎందుకు అయ్యా పని కట్టుకొని రాయా బంగారం రారా బంగారు కొండ రారా జాంగిరి కొండ అని చెప్పి ఇద్దామని చెప్పి నేను పిలిచిన. ఉట్టి పని లేకుండా పని బాట లేకుండా నేను పిలవాలా? నువ్వు నాకు వెళ్ళి అట్నే చూడగాక గబ్బా, నాకు జ్వరంతో సిగ్గవుతుంది అసలుకి, నేను జెంటిల్మెన్ని.
నేనెప్పుడు చేశాను అలాగా?
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది నీతో.
అయ్యో అది కాదు, నేను నా పని నేను వెళ్తుంటే నువ్వు నన్ను పిలిచి ఫ్రెండ్స్ అన్నావు, ఐదుగురు అన్నావు, ఇప్పుడేమో నువ్వు అదా
ఐదుగురు ఉంటే నలుగురు ఐదుగురు అని చెప్పాలి. ఇంకొక దెంగు నాకు ఆడవుచుండవు, ఇంకొక దెంగు నాకు ఆడవుచుండవు అంటే ఏంది నువ్వు అంత అలాంటి దాన్ని కాదండి నువ్వు, అలా నువ్వు కకృతి పడమాక.
నన్ను దింగుతావు, నన్ను దింగుతావు అంటే అయ్యో నేను అలాంటి వాడిని కాదండి.
తెలుసు అండి నువ్వు అలాంటి వాడివని నాకు తెలుసు.
అలాంటి ఉన్నా మీరు చూసారు ఎప్పుడన్నా?
చూసాను ఇప్పుడే ఇక్కడే చూసాను.
ఎక్కడ చూసారు? ఎక్కడ ఇక్కడ అంటే
ఇప్పుడే ఇక్కడే ఏం చూసాను, నువ్వేం దాచి పెట్టుకుంటున్నావు? నేను చూడలేదులే, నేను చూసాను అనుకుంటున్నావా?
అంటే మీరు కరెక్టే, మీరు చెప్పే విధానం ఇక్కడ చెప్పాలి, ఇక్కడే చూసానని చెప్పాలి. మీరు అలా అయ్యో సరే ఓకే.
నేను అలా నేను చూడలేదు. నువ్వేం కమిట్మెంట్ అవ్వకు, కమిట్మెంట్ అడక్కు.
ఆహా ఏం కాదు.
కమిట్మెంట్ అంటే ఏంటో తెలుసా? నాకు తెలుసు, ఇక్కడ జిల్ల పడుతుంది గీకు చెప్తా.
మీరేంటండి మళ్ళీ గోకమంటారు ఏంటో అంటారు.
అసలు నీ ఏ యాంగిల్లో చూసినా కూడా నీకు గజ్జి తామర ఉన్నట్టుంది, నాకు డౌట్ వస్తుంది నీకు.
నాకా? మీకా? నాకెందుకుంటే మీ గోక్కుంటుంటే
మరి ఫుల్ హ్యాండ్ ఎందుకు వేసుకున్నారు? నా నాకు సగం వేసుకోవచ్చు.
అంటే కొంచెం చలేస్తుంది అందుకని.
చల్లాడుతుందా? నిన్ను చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా?
ఏమనిపిస్తుంది?
జాబిల్లి నవ్వినట్టు, కోకిల కూసినట్టు, గవ్వ ఒక చెట్టు కిందకి గూడు కట్టుకున్నట్టు అంత అందంగా ఉన్నావు నువ్వు.
నేను
నీకు ఏ అమ్మాయినా పడిపోతుంది. కానీ నువ్వెందుకు నాకు లైన్ వేస్తున్నావు అబ్బాయి?
నేనా? నా దారి నేను వెళ్తుంటే నువ్వు పిలిచి
ఏంది నేనా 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 అని అన్నిసార్లు అంటావేంది నువ్వు? తేడా గడవేంది చెప్పు ఫస్ట్. నువ్వు అట్టడం అని తెలుస్తా, నేను ఇటు దారి పెట్టుకు సీదా ఇటు వెళ్ళిపోయి అటు బావిలో దూకేస్తా, నీళ్ళేని బావిలో.
నేనేం తేడా ఏం కాదు. ఎందుకు పాపం నా కోసం చనిపోవడం?
ఇప్పుడు నీళ్ళున్న బావిలో దూకినాను అనుకో, ఈత నాకు రాదు. అదే నీళ్ళు లేని బావిలో దూకితే ఎవరో ఒకరు చూస్తే నన్ను కాపాడతారని.
అట్టుంటది నాతోని పంచాయతీ, మరి బరాబర్ ఉంటది.
అమ్మో,
ఓ దిమాగ్ ఖరాబ్ అయిందా? రాని, నీలో ఉన్న టాలెంట్ బయటికి రాని. ఏంది నువ్వేమన్నా పీనుగులు మోసేవాడు అంత ఇట్టనే సైలెంట్గా ఉంటున్నావు? మాట్లాడయ్యా స్వామి.
ఏం మాట్లాడమంటారు మీతోటి?
బా, నువ్వు మాట్లాడుతుంటే నా చెవులో కోకిలా కూ.
మాట్లాడదాం అంటే మీరు ఏమో పువ్వు అంటారు, పెట్ట అంటారు, భలే ఉందంటారు.
సరే ఏదో ఒకటి మాట్లాడు మరి, నేను అన్ని మూసుకొని కూర్చుంటా. టెల్ మీ యార్.
నా దారి నేను వెళ్తుంటే మీరే వచ్చి పిలిచి మీరు బాగుంది అలాగా ఇలాగా అని చెప్పి
నా మడ్డలో దారి స్వామి నువ్వు కాబట్టి కనిపెట్టినావు. మడ్డలో దారి నువ్వేనంట కదా, ఇసుక సిమెంట్ కంకర అన్ని వేసి ఈ దారిని వేసినావు, అందుకే ఇది టేడ్స్ వచ్చింది.
అదేంటి అలా అంటారు? అది దారి మామూలుగా మళ్ళీ మీరు మటన్లో దారి అంటారు.
మళ్ళీ దారంటావు.
అయ్యో,
నాతో లాంగ్వేజ్ గంటలోనే ఉంటుంది, నన్ను భరించడం చాలా కష్టం. యాక్చువల్లీ నన్ను ఎవరు ప్రేమించరు తెలుసా, ఇటు బూతులు తిడతానని చెప్పేసి.
అందుకని నన్ను ప్రేమిస్తాను అంటున్నారా?
నిన్ను ఎవరైనా ప్రేమిస్తారా దిమ్మాకున్న అమ్మాయిని?
మరి పెట్టకు అనంది
పిట్ట కూ అంటది కాబట్టి పిట్ట కూ అన్నది అని చెప్పి దాంతో పోలిసిన. ఇప్పుడు ఏంది ప్రేమ కావాలా నీకు?
వద్దు.
సరే,
ఐదుగురు అన్నారు కదా మీరు,
ఐదుగురు అన్నాను, ఫ్రెండ్ అన్నాను, లవ్ కూడా అన్నాను.
ఫ్రెండ్ అన్నారు, లవ్ అన్నారు,
ఇప్పుడు నిన్ను అనలేదా ఎవరిని?
నన్ను ప్రపోజ్ చేస్తున్నారు మీరు.
నీకు ఇంతసే సరే రోడ్డు నువ్వే నేర్పించింది నన్ను.
పెట్టలు బాగున్నాయి అవి బాగున్నాయి అంటున్నారు కదా, అందుకని నేను వేయించలేదు.
రోడ్డును పోతున్నా రోడ్డును పోతున్నా అని చెప్పని నువ్వేందో కష్టపడి చెమట గారిసి కంకర ఇసుక సిమెంట్ అన్నీ వేసి రోలింగ్ వేసి రుద్దినట్టు మాట్లాడుతున్నావు. క్యా రే బోలో రే, టెల్ మీ యార్.
రోడ్డుని అనుకుంటే కాదు, అందరిది రోడ్డు ఇది.
అవునా? అయ్యో మాస్టర్, ఏ బల్లో చదివినావు నువ్వు ఇంతకీ?
నువ్వు నున్నావు కాదు, నువ్వు నుంచున్నావు
కావుడింత అని వచ్చా? కా కా కీ కీ కూ కూ కురు కురు అనుకుంటా వచ్చా?
వచ్చు. కాదు.
ఏం మడ్డ వచ్చా నీకు? నోట్ల నుంచి మాట రావట్లేదా? అన్నీ నాకు వచ్చాను అంటున్నావు.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? నాకు అర్థం కావట్లే.
అయ్యా స్వామి, నువ్వు నేను ఏదైనా చేసినా నువ్వు చేయించుకునే రకమే కానీ తిరిగి చేసే రకం అయితే కాదు, నాకు తెలుసు, నాకు అర్థమైపోయింది.
చేయించుకున్న రకం అదేంటి అలా అన్నారు అంటే
అంటే నువ్వు అన్ని తిరిగి చేస్తావా?
చేస్తాను,
అంటే నీ సైలెంట్ చూసి నీకు అది లేదు, ఏదో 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 ఊహించుకున్నా.
ఏం లేదు ఉంది.
నా ఊహలు ఎక్కడికో పోయింది తెలుసా?
అయ్యో
అటు చూడు, అలా ఊహించుకున్నా. ఊహలు ఎక్కడికో పోయింది తెలుసా?
ఉంది. అయ్యో
అటు చూడు, అలా ఊహించుకున్నా. నిన్ను ఎక్కడికో ఊహించుకుంటే నువ్వు ఎక్కడికో లేవు, ఇక్కడే ఉన్నావు.
మీరు
ఎక్కడా?
ఇలాగే ఇక్కడే
పెంట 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 పేడ పేడ కుప్పల్లో ఉన్నావు.
తెలుసా?
నీకు ఎలా తెలుసు? నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, నేను మంచి జాబ్ చేసుకుంటా, మంచిగా నా పని నేను ఉంటా.
సాఫ్ట్వేర్ ఉన్న లక్షణాలు ఏమన్నా ఉన్నాయా? సాఫ్ట్వేర్స్ ఎలా ఉంటారు తెలుసా? అమ్మాయిని చూస్తే ఏ అది బాగుంది, ఏ ఇది బాగుంది, ఛీ అది లావుగుందిరా, రే ఇది బక్కగుందిరా అనుకునే టైప్లో ఉంటారు తెలుసా సాఫ్ట్వేర్ అబ్బాయిలు.
అందరూ ఉంటారా?
ఐదుగురు ప్రేమిస్తారు. ఒకళ్ళు పొద్దున మార్నింగ్ టిఫిన్ కోసం, తర్వాత 10కి చాయ్ కోసం, ఆఫ్టర్నూన్ లంచ్ కోసం, టైం పాస్ కోసం ఇలా ఉంటారు సాఫ్ట్వేర్ అబ్బాయిలు.
బా,
బరాబర్ అంత కామంతో కొట్టుకుంటారు.
ఇప్పుడు నేను ఎలా చేయమంటారు మరి?
రా అయితే రా, చూసావా?
ఎక్కడికి?
రా అంటే ఎక్కడికి అన్నావు చూడు, ఇలా ఉంటది పంచాయతీ. నీతో నాతోను అవదబ్బా, పో నువ్వు నీ దారు నువ్వు. నా ముఖం చూడడమే సరిపోయింది, పీకేదేంలా, ఏం పీకలేవు, ఏం నాటలేవు, నీతోనే
మీరు దారిలో వెళ్ళి ఉన్న ఆఫ్ చేసి మీరు ఇలా అంటారు.
మళ్ళీ దారని అనుకోని పెట్టేది అదంతా రాయలసీమ గడ్డ మాది. పులివెందులలో పుట్టిన పులి బిడ్డని నేను, అర్థమవుతుందా?
మాది ఆంధ్ర,
ఆంధ్ర ఇదొక్కటి కనిపెట్టిన స్వామి నువ్వు.
విజయవాడ.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. మా వాడు వస్తే హలో హలో, మళ్ళీ ఐదుగురు వచ్చేటప్పుడు చెప్పు, ఆ ఐదుగురితో నేను మాట్లాడాలి, పంచాయతీ ఉంది వాళ్ళతో నాకు.
మళ్ళీ ఐదుగురితోటి చెప్పమంటారు.
ఐదుగురితో మాట్లాడు. చెప్పు.
ఒకవేళ కనిపిస్తే చెప్తాను, లేకపోతే చెప్పలేను మరి.
నేను ఈడే ఉంటాను అప్పుడప్పుడు, నువ్వు ఈడికేరా.
అప్పుడప్పుడు. సరే,
లవ్ you అబ్బాయి.
Love you madam.
సిగ్గులేదురా తెలియని అమ్మాయి లవ్ చెప్తే లవ్ వాట్సాప్ చేస్తున్నా. సిగ్గులేదురా తెలియని అమ్మాయి లవ్ చెప్తే లవ్ వాట్సాప్ చేస్తున్నా. దిమాకు ఉందా? నువ్వేట సాఫ్ట్వేర్ అయినవరా నాయనా? రే కొద్దిగా కిందికి అనుకో, అది కనపడుతుంది,
ఏం కనిపిస్తుందండి మీకు?
ఏదో కనిపిస్తుంది. వెళ్ళు. హాయ్ అండి, Puri Purnima 143 prank videos. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నాకు తెలుసు. పాపం ఎవరో తెలియదు, ఆ అబ్బాయి గట్టిగా మాట్లాడలేకపోతున్నాడు, చాలా అమాయకులాగా ఉన్నాడు. కానీ ఆ అబ్బాయి తోటి కావాలని చెప్పి నేను ఫ్రాంక్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గట్టిగా సబ్స్క్రైబ్ గట్టిగా కొట్టి పడేయండి. Thank you.